Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆంధ్రప్రదేశ్లో చాలా ఒక రకమైన పాజిటివ్ వాతావరణం ఏర్పడింది. అభివృద్ధి పరంగా కానీ, అభివృద్ధి పనుల పరంగా కానీ సమీక్షా సమావేశాలు నిర్వహించడం, వాటి మీద చకచకా నిర్ణయాలు తీసుకోవటం, విధ్వంసమైన ప్రభుత్వ వ్యవస్థలను గాడిలో పెట్టడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే రోడ్లు, ఇప్పుడు ఒంగోలులో కొన్ని చోట్ల చాలా కాలంగా బాగలేని రోడ్లకి మరమ్మతులు చేస్తున్నారు. అట్లాగే చాలా ఆగిపోయిన ప్రాజెక్టులు కూడా మొదలవుతున్నాయి. మనం అమరావతిలో చూసాం, చాలా స్పీడ్గా పనులు మొదలుపెట్టేశారు. అట్లాగే polavaram పర్యటనకు వెళ్ళారు chandrababu naidu గారు, అక్కడ కూడా త్వరితగతిన పనులు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే చాలా మార్పులు అయితే మనం గమనించే అంటే చాలా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. chandrababu naidu గారు కూడా చకచకా నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతంలో అయితే కొంచెం ఎక్కువగా ఆలోచించడం, లేదంటే కొన్ని నిర్ణయాల విషయంలో వాయిదా వేయటం ఇలాంటివి చేసేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, పరిపాలన విషయంలో కావచ్చు, అట్లాగే పదవులు కూడా నామినేటెడ్ పోస్టులు కూడా వెంట వెంటనే మనం పోయినసారిలాగా డిలే చేయకుండా వెంటనే భర్తీ చేద్దాం, పార్టీకి కోసం పనిచేసిన వాళ్ళని, అధికారంలో లేనప్పుడు ఇబ్బంది పడిన వాళ్ళని వాళ్ళకి ప్రయారిటీ ఇద్దామని చెప్పి chandrababu naidu గారు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు సీఎంఓలో కూడా ఆ స్పీడ్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మామూలుగా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన, ఆయన పెట్టిన సంక్షేమ పథకాల కంటే ఎక్కువే chandrababu naidu గారు చెప్పారు. వాటిని ఎలా అమలు చేయాలి ఏంటనే దాని మీద సమీక్ష సమావేశాలతో పాటు పెట్టుబడులు, అభివృద్ధి కార్యక్రమాలు బాగా ఎట్లా చేయాలి ఏంటనే దాని మీద కూడా ఆయన సమావేశాలు నిర్వహిస్తున్నారు. అట్లాగే దేశంలో పెట్టుబడులకు సంబంధించి జరిగే పరిణామాలని ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వందల వేల కోట్ల టర్నోవర్ కలిగిన కంపెనీలు, సంస్థలు, వాళ్ళ వ్యాపార విస్తరణకు సంబంధించిన వార్తలు ఇలాంటివి ఏమైనా ఉంటే, వాటి వివరాలు ఏమైనా ఉంటే వాటిని వెంటనే తన టేబుల్ మీద పెట్టేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఒకటి, వాళ్ళని ఫాలోఅప్ చేయమన్నారు అధికారులని, ఇలాంటివి ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అని. అలాగే వాటికి సంబంధించిన వార్తలు కూడా తన దృష్టికి తీసుకురమ్మన్నారు. విదేశీ సంస్థలు ఏ ఏ సంస్థలు భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలని చూస్తున్నాయి ఏంటనేది కూడా అబ్జర్వ్ చేయాలని చెప్పారు. కార్పొరేట్ సెక్టార్లో అసలు ఏం జరుగుతోంది అనేది ఎప్పటికప్పుడు వాటిని పరిశీలిస్తూ అప్డేట్స్ తన దృష్టికి తీసుకురావాలని చెప్పి అధికారులకు స్పష్టంగా చెప్పారు సీఎంఓ అధికారులకి. ఇది కాకుండా దేశంలో ఢిల్లీ, ముంబై నుంచి వెలువడే పత్రికలు, అంటే బిజినెస్కి సంబంధించిన పత్రికలు, ఫైనాన్షియల్, బిజినెస్, ఇన్వెస్ట్మెంట్ వ్యవహారాలను రిపోర్ట్ చేసే పేపర్స్ ఏమైనా ఉంటే, national news papers, business news papers, ఇవన్నీ కూడా ఉదయాన్నే తన డాష్ బోర్డులో పెట్టాలని ఆయన అధికారులకు సూచించారు. దేశ ఆర్థిక రాజధాని ముంబై, దేశ రాజధాని ఢిల్లీలో జరిగే పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవటం, కార్పొరేట్ సెక్టార్లో, బిజినెస్ సెక్టార్లో జరుగుతున్న డెవలప్మెంట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవటం ద్వారా రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చే పనులు చేపట్టవచ్చు అన్నది chandrababu naidu గారి ఆలోచన. వ్యాపార పరిశ్రమల రంగంలో జరిగే డెవలప్మెంట్స్ను తెలుసుకుంటే ఈ అవకాశాలని అందిపుచ్చుకోవచ్చు అనేది chandrababu naidu గారి ఆలోచన. గతంలో ఐదేళ్లు మన chandrababu naidu గారు రాష్ట్ర విభజన తర్వాత ఐదేళ్లు చాలా వైబ్రెంట్గా ఆయన ఈ విషయంలో ముందుకెళ్ళారు. అంతర్జాతీయ స్థాయి సంస్థలను కూడా తీసుకొచ్చారు. చాలా సంస్థలు వచ్చినాయి. హీరో హోండా వచ్చింది, కియా వచ్చింది, శ్రీ సిటీలో కూడా చాలా పరిశ్రమలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆయన కృషి వల్ల వచ్చినాయి. తర్వాత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదేళ్ళు కూడా మనం ఇలాంటి వార్తలు చూడలేదు, చదవలేదు, అసలు ఏమి రాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ ఏంటంటే ఒక ఆంధ్రప్రదేశ్ వాసిగా చాలా సంతోషంగా ఉంది. అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేసే ఆ జీలున్న ముఖ్యమంత్రి రావటం ప్రజలందరికీ కూడా ఇది ఒక శుభసూచకం, సంతోషకరం. ఇలా ఫాలోఅప్ చేయటం మూలంగా ఏమవుతుందంటే ముఖ్యమంత్రి స్వయంగా వీటిని తెలుసుకోవటం మూలంగా చాలా సీరియస్గా ఫాలోఅప్ చేసే అవకాశం ఉంటుంది. తద్వారా ఆయన వెంటనే రంగంలోకి దిగి అధికారులను పంపించడం, ఆ కంపెనీల వాళ్ళతో మాట్లాడటం, మేము ఈ రాయితీలు ఇస్తాం, లేదంటే మా రాష్ట్రంలో పెడితే మీకేంటి ఉపయోగం అనేది ఎక్స్ప్లెయిన్ చేసి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావచ్చు అనేది ఆయన వ్యూహం. రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే, పరిశ్రమలు వస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, నిరుద్యోగులకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఆ పరిశ్రమ సరౌండింగ్స్లో చిన్న చిన్న వ్యాపారులు బతికే అవకాశం కూడా ఉంటుంది, ట్యాక్సుల రూపేణా ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఏర్పడితే పెట్టుబడులకు అనువైన కేంద్రం ఆంధ్రప్రదేశ్ అని కార్పొరేట్ సెక్టర్లో ఒక ముద్ర పడితే ఆటోమేటిక్గా పెట్టుబడులు వాటంతటవే వస్తాయి. chandrababu naidu గారు ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రయత్నంలో ఉన్నారు. ఈ విషయంలో ఏ చిన్న అవకాశాన్ని కూడా ఆయన వదులుకోదలుచుకోలేదు, వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అందుకనే సీఎంఓలో ఉన్న అధికారులందరికీ చెప్పేశారు, జాతీయ అంతర్జాతీయ స్థాయి కార్పొరేట్ సెక్టర్లో ఏమేమి జరుగుతుంది, ఏంటి డెవలప్మెంట్స్ తన దృష్టికి రావాలన్నారు. అట్లాగే బిజినెస్ పేపర్లన్నీ కూడా తన తన టేబుల్ మీద పెట్టాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు, అలర్ట్ చేశారు అధికారులని. తాను ఒక్కడే కాకుండా వాళ్ళు కూడా అదే దృష్టితో ఆలోచించాలని అధికారులకు చెప్పారు. స్వయంగా తను తెలుసుకొని డెవలప్మెంట్స్ తెలుసుకుంటే స్వయంగా ఇంకాస్త స్పీడ్గా ఫాలోఅప్ చేయడానికి వీలుంటుందని చెప్పి ఆయన ఆ ఉద్దేశంతోనే ఆ ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఐదేళ్ళు ఈ విషయంలో రాష్ట్రం చాలా వైబ్రెంట్గా ఉంటుందని చెప్పి అందరూ కూడా ఆశాభావంతో ఉన్నారు. ఇప్పుడే మనం చూసాం, యాక్చువల్గా అయితే ఒక నెల రోజుల క్రితం అయితే మన రాష్ట్రం దేనికి కూడా అంటే ఏ కొత్త పరిశ్రమ రాష్ట్రంలోకి రావటానికి కూడా పెద్ద ఆసక్తి చూపే పరిస్థితి లేదు. అసలు ఏదన్నా వస్తుంది, ఆ రేసులో ఆంధ్రప్రదేశ్ ఉంది అనే వార్త మనం చూసి ఐదేళ్ళు అయిపోయింది. కానీ ఫలితాలు వచ్చిన తర్వాత బీపీసీఎల్ వాళ్ళు యాభై వేల కోట్ల విలువైన రిఫైనరీ పెట్టడానికి, యాభై వేల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి Andhra Pradesh, Gujarat, Uttar Pradesh వైపు చూస్తున్నారని చెప్పి వార్త వచ్చింది. అది కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి అంటున్నారు. ఆల్రెడీ అధికారుల్ని ఆ దిశగా ఆదేశించారు, బీపీసీఎల్ వాళ్ళతోటి మాట్లాడమని చెప్పి. సో అంటే అది వచ్చిందంటే కూడా అది ఒక పెద్ద బూస్ట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎకానమీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి కావాల్సిన రావాల్సిన పెట్టుబడులు లేదంటే రాష్ట్రంలో పెట్టాల్సిన పరిశ్రమలు వీటి మీద దృష్టి పెట్టి పనిచేస్తే ఖచ్చితంగా దానికి తగ్గ ఫలితాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం గతంలో chandrababu naidu గారు ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో అలానే చేశారు, రాష్ట్ర విభజన తర్వాత అలానే చెప్పుకోదగ్గ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. ఆ టైంలో అందరూ అనుకున్నారు కూడా chandrababu naidu గారితో పోటీ పడటం చాలా కష్టం అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ ఆయన్ని లేటు వయసు వయసు అయిపోయిందని చెప్పి వైసీపీ వాళ్ళు ఎగతాళి చేశారు. కానీ నిజానికి వాళ్ళ కుర్ర ముఖ్యమంత్రి అనుకుందాం, ఆయనకు కూడా తక్కువేం లేవు, యాభై ఒక్క ఏళ్ళు ఉన్నాయి. అయినా ఆయన సాధించింది ఏం లేదు. నన్నేం పీకలేరు నన్నేం పీకలేరని ఎన్నికల ప్రచారం ముందనేవాడు, ఆయన కూడా పీకింది ఏం లేదు రాష్ట్రానికి. ఆయన హయాంలో రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవటం మినహా మనకేమీ ఆయన చేసిన మేలేం లేదు. సో ఇప్పుడు ఈ సంక్షోభంలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి chandrababu naidu గారు రాష్ట్రానికి గట్టెక్కాలంటే, ఆదాయం పెరగాలంటే పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు రావాలి. అందుకోసమే ఆయన తొలి ప్రయత్నంలోనే సీఎంఓల అధికారులందరినీ కూడా సమావేశపరిచి ఈ ఆదేశాలు జారీ చేశారు. మొత్తం ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఏ సంస్థ అయినా కానీ ఇండియాలో పెట్టుబడులు పెడతా ఉంది అంటే వెంటనే అది నా దృష్టికి తీసుకురావాలి. అట్లాగే దేశంలో కూడా జాతీయ స్థాయి సంస్థలు ఏమన్నా కనుక విస్తరణకు వెళ్తూ ఉంటే అవి కూడా నా దృష్టికి తీసుకురావాలని చెప్పడం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు ఉంటాయని చెప్పి మనం ఆశించవచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.